విద్యార్థినులను వేధించిన కేసుల్లో అరెస్టైన దిల్లీ బాబా లీలలు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. ఆయన వాట్సాప్ చాట్ పరిశీలించిన పోలీసులు కంగుతిన్నారు. ప్రముఖ ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో నడుస్తున్న కళాశాల డైరెక్టర్గా పనిచేసిన బాబా చైతన్యానంద సరస్వతి అక్కడ చదువుకుంటున్న విద్యార్థినులను లైంగికంగా వేధించిన విషయాలు బయటపడ్డాయి. వారికి అసభ్య మెసేజ్లు పెట్టడమే గాక విదేశాల్లో ఉన్న షేక్లకు బాలికలను ఎరగా వేసేందుకు యత్నించినట్లు తెలిసి పోలీసులు సైతం ఆశ్చర్యపోయారు.
కళాశాల విద్యార్థినులను లైంగికంగా వేధించిన కేసులో అరెస్టైన ఢిల్లీ బాబా చైతన్యానంద సరస్వతిని పోలీసులు విచారిస్తున్నారు. ఆయన సెల్ ఫోన్, ఐప్యాడ్ను స్వాధీనం చేసుకుని సాంకేతిక ఆధారాలతో తనిఖీ చేయగా దిమ్మ తిరిగే వాస్తవాలు వెలుగుచూశాయి. ఓ ప్రముఖ ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో నడుస్తున్న కళాశాలకు డైరెక్టర్గా పనిచేస్తున్న బాబా చైతన్యానంద సరస్వతి అక్కడ ఉపకార వేతనాలతో చదువుకుంటోన్న మధ్యతరగతి కుటుంబాలకు చెందిన విద్యార్థినులను లైంగికంగా వేధించాడు. అతని ఆగడాలు భరించలేని 17 మంది విద్యార్థినులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో బాబా బండారం బయటపడింది. విద్యార్థినులు ఉండే హాస్టల్ ఆవరణలో సీసీ కెమెరాల యాక్సెస్ కలిగి ఉన్న బాబా వారి కదలికలను రహస్యంగా తన సెల్ ఫోన్ ద్వారా పరిశీలించేవాడని తెలిసింది. అలాగే ఢిల్లీ బాబా ఫోన్లోనూ పలువురు యువతుల ఫోటోలతో పాటు సిబ్బంది, విద్యార్థినులతో జరిపిన వాట్సాప్ చాట్లున్నాయి. వీటిని పరిశీలించిన పోలీసులు బాబా వ్యవహార శైలి చూసి ముక్కున వేలేసుకున్నారు. విద్యార్థినులను తాను లైంగికంగా వేధించడమేగాక తన అవసరాల కోసం ఇతరులకు ఎరగా వేసేందుకు ప్రయత్నించినట్లు తేలింది. ఓ విద్యార్థినితో ఆయన సాగించిన వాట్సాప్ చాట్ను పోలీసులు కనుగొన్నారు. దుబాయ్కి చెందిన ఓ షేక్ అవసరం తీర్చేందుకు కళాశాల విద్యార్థినితో జరిపిన సంభాషణను గుర్తించారు. దుబాయ్ షేక్ ఒకరికి మంచి పార్ట్నర్ కావాలని అడుగుతున్నాడని, అందుకనువుగా నీ స్నేహితురాళ్లలో ఎవరైనా ఉన్నారా అని బాబా ఓ విద్యార్థినిని అడిగాడు. ఎవరూ లేరని, అలాంటి వ్యవహారాలు తనకు తెలియదని పాపం ఆ విద్యార్థిని బదులిచ్చింది. నీ క్లాస్మేట్ కానీ జూనియర్ కానీ ఎవరైనా ఉంటే చెప్పమని బాబా ఆ విద్యార్థినిపై ఒత్తిడి తెచ్చినట్లు వాట్సాప్ చాట్లో పోలీసులు గుర్తించారు. అలాగే ఇతర విద్యార్థినులు సైతం స్వీటీ, బేబీ అంటూ పిలవడం పోలీసుల దృష్టికొచ్చింది. పగలు రాత్రి అనే తేడా లేకుండా చైతన్యానంద బాబా చాట్ చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది.
అర్ధరాత్రులు సైతం వారిని చాటింగ్తో మానసికంగా హింసించినట్లు పోలీసులు గుర్తించారు. తనతో పాటు డిస్కో డాన్స్ చేసేందుకు రావాలంటూ వారికి మెసేజ్లు పెట్టేవాడు. ఇలా రకరకాలుగా వారిని వేధింపులకు గురిచేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఢిల్లీ బాబా ఆగడాలు భరించలేక 17 మంది విద్యార్థినులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఓ ఐఏఎఫ్ అధికారి సైతం మెయిల్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన పోలీసులు కళాశాలను తనిఖీ చేశారు. విద్యార్థినుల నుంచి వివరాలు సేకరించగా అప్పటికే దొంగ బాబా అక్కడి నుంచి పరారయ్యాడు. ఆగ్రా, మధుర సహా వివిధ ప్రాంతాల్లో దొంగ పేర్లతో చెలామణి అవుతూ పోలీసుల కళ్లుగప్పి తప్పించుకొని తిరిగాడు. అయితే ఎట్టకేలకు సాంకేతిక ఆధారాలతో ఆగ్రాలో దొంగ బాబాను పోలీసులు పట్టుకొని అరెస్టు చేశారు. దాదాపు 2 నెలల పాటు పోలీసులను ముప్పుతిప్పలు పెట్టిన ఢిల్లీ బాబా సీసీ కెమెరాలు లేని హోటళ్లు, పెద్దగా గుర్తింపు లేని చిన్న చిన్న గదుల్లో ఉంటూ తన ఉనికిని బయటపడనివ్వలేదు. ఆగ్రాలోని ఒక చిన్న హోటల్లో బస చేస్తున్న అతన్ని పట్టుకొని అరెస్టు చేసిన పోలీసుల విచారణకు తొలుత ఏమాత్రం సహకరించలేదు. ఐఫోన్ లాక్ ఓపెన్ చేయమన్నా, పాస్వర్డ్ చెప్పమన్నా నిరాకరించినట్లు తెలిసింది. పోలీసులు తమదైన శైలిలో గట్టిగా నిలదీయడంతో బాబా దారిలోకొచ్చాడు.